వరి నాటిన తర్వాత సాధారణంగా రైతులు ఎదుర్కొనే తొలి సమస్య కలుపు. ప్రస్తుత కరోనా వ్యాప్తి వల్ల కలుపు నివారణకు కూలీ కొరత కూడా పెరిగింది. వీటిని అధిగమిస్తూ స్వయంగా కలుపు తీసే పరికరాన్ని తయారు చేశాడు వరంగల్ జిల్లా తొర్రూరు మండలానికి చెందిన ఓ రైతు. మరి ఆ యంత్రం పనితీరు ఏంటో మనము చూద్దాం.
ఈ రానున్న రోజులలో కలుపు తీయటానికి కూలీల కొరత బాగా ఏర్పడటం జరుగుతుంది. ముందున్న రోజులు ఇప్పుడు లేవు కాబట్టి కొద్ది రోజులు ఆలోచించి ఒక ప్రయోగాన్ని ఉపయోగించాను. అదేంటంటే వరి కలుపు నివారణ కోసం ఇది ఒక పరికరం. ఈ పరికరం తయారు చేయడానికి విధానం ఏంటంటే ఒక గొలుసులు తీసుకోవాలి. గొలుసు ఒక 12 కిలోల గొలుసులు తీసుకొని 6 ఫీట్ల రాడ్డు, 6 ఫీట్ల కేసింగ్ పైప్. ఈ 6 ఫీట్ల రాడ్డుకు 2 ఫీట్ల చొప్పున కటింగ్ చేసి ఈ విధంగా వెల్డింగ్ చేయించుకోవాలి. ఇంచొక్కంటికి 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 ఈ 6 ఫీట్ల రాడ్డుకు ఈ మొత్తం 12 కిలోల గొలుసులను వెల్డింగ్ చేయించి ఈ యొక్క కేసింగ్ పైపుకు ఒక 3 పట్టీల సహాయంతో జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇది మనం ఎలా ఉపయోగించాలనేది మీరే చూడండి. ఈ విధంగా కలుపు చీడ పురుగులు ఏమైనా ఉన్నా వెళ్ళిపోతాయి. రోగానికి ఏదన్నా అగ్గి తెగులు, కమ్మాకు రోగం ఉన్నా కూడా ఇచ్చుకపోతుంది. పిలక దశ కూడా మనకు 5 పిలకలు ఉన్నటువంటి పిలకలు ఒక 10-15 పిలకల వరకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కలుపు నివారణ పరికరము. దీనికి అయ్యే ఖర్చు ఒక 4000 రూపాయలు 4000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్కసారి చేసుకుంటే మనకు లైఫ్ లాంగ్ ఎప్పటికీ నిలబడుతుంది. ఇది ఒక 12 కిలోల గొలుసు తీసుకోవాలి మనము. ఈ 12 కిలోల గొలుసుకు 1500 నుండి 1600 రూపాయలు అవుతుంది. ఈ వెల్డింగ్ పెట్టినందుకు ఒక 1000 రూపాయలు అవుతుంది. ఈ పైపు వగైరా ఖర్చులు అవి ఒక 1000 రూపాయలు అవుతుంది. మొత్తం 4000 రూపాయల లోపే ఖర్చు అవుతుంది సార్. ఈ యొక్క పరికరాన్ని నాటేసిన తర్వాత ఖచ్చితంగా 6 నుండి 7వ రోజు ఏడో రోజు 10వ రోజు లోపు మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ సారి గుంజుకపోవాలండి. అట్లా గుంజుకపోవడం వల్ల ఏంటి లాభాలంటే అప్పుడే చిన్న చిన్న మొలకలు, ఆ చిన్న చిన్న గింజలు, గడ్డి మొలకలు పెరుగుతాయి కాబట్టి ఈ గొలుసులు చీపిరితోని లాగినట్టుగా గుంజుకపోయి ఆ యొక్క కలుపు నివారణ అవుతుంది. నెక్స్ట్ ఇంకో దఫా 20 నుండి 25 రోజుల లోపు రెండో దఫా గుంజినట్టయితే ఆ యొక్క నాచు కొట్టుకపోయి ఆ యొక్క చిన్న చిన్న పిలకలు కూడా చీపిరితో ఊడ్చినట్టుగా క్లీన్ అవుతుంది. ఎలాంటి రోగాలు ఉన్నా కూడా, ఏది అగ్గి తెగులు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. పిలక దశ కూడా 5 పెట్టిన పిలకలను దాదాపు 25 రోజుల తర్వాత మనం గుంజినట్టయితే 10 నుండి 15 పిలకలు, 20 పిలకలు కూడా వచ్చే అవకాశం ఉంటుందండి దీంతో. ఇలా చేసుకోవడం వల్ల మనకు రైతుకు పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏమన్నా కొద్ది గొప్ప కలుపులు ఉంటే ఆ వరాల పక్కలకు ఒక ఇద్దరు ముగ్గురు కూలీల సహాయంతో చిన్నగా కలుపు తీసుకుంటే ఆ విధంగా కూడా సరిపోతుందండి.